అందుకు జనులు, మన దేవుడైన యెహోవానే సేవించెదము, ఆయన మాటయే విందుమని యెహోషువతో చెప్పిరి.
చూసారా? ఈరోజు మీరు ఒక తీర్మానం చేసుకోవాలి. You to make a dedication. Lord, నీ స్వరాన్ని నేను విన్నాను ప్రభువా. వినుట వలన, దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. నీ వాక్యం వింటూ వచ్చాను ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడితే కార్యం జరుగుతుంది, నీకు విధేయత చూపిస్తాను, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాను ప్రభువా. నీవు చేసిన ఉపకారంలో దేనిని మరవకుండా నేను జ్ఞాపకం చేసుకున్నాను ప్రభువా. ఇదిగో నాయన, ఇప్పుడు ప్రస్తుతంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నాతో పాటు నువ్వు ఫ్యూచర్లో కూడా ప్రభువా నాకు తోడై ఉండే దేవుడు, నేను నడుచు మార్గంలో నువ్వు తోడై ఉండే దేవుడు, నాకు ఆశ్రయదుర్గముగా ఉండి నా పాదములకు దీపము, నా పాదములకు వెలుగై ఉండే దేవుడు నాయన. ఇదిగో నాయన, నా కుటుంబానికి నాకు వెలుగుగా ఉండు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నీకు తోడై ఉండాలని ఆశపడుతున్నాడు. నెంబర్ 1, గతంలో దేవుడు విమోచించిన దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు కదా ఏ రీతిగా విమోచించారు? ముందుకెళ్తే ఎర్ర సముద్రము, వింటున్నారు కదా, ముందుకెళ్తే ఎర్ర సముద్రం, వెనకాలకెళ్తే ఫెరో సైన్యం, మధ్యలో అల్లాడిపోతున్న సమయంలో, భయభ్రాంతులైతున్న సమయంలో అనూహ్యమైన అద్భుతము. మోషే ఏం చేశాడు? కర్ర పట్టుకొని పైకి లేపాడంతే. పైకి లేపాడు అంటే ఆ కర్ర పైకి లేపటము ద్వారా యెహోవాతో కనెక్ట్ అయ్యాడు అనమాట. ఆ కర్రలో అద్భుతం ఏం లేదు, దేవుడు అభిషేకించాడు కాబట్టి అద్భుతం జరిగింది. ఈరోజు దేవుడు నీ జీవితం ద్వారా కూడా అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. నీ జీవితంలో ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు గుండా నువ్వు ఉన్నావేమో, వెనకాలకి వెళ్ళలేక ముందుకు వెళ్ళలేక సతమతమవుతున్నావేమో. ఈరోజు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు ఈరోజు నీ సమస్యను కూడా తీర్చాలని ఆశపడుతున్నాడు. నీవు చేయవలసిన పని విశ్వాసముతో ముందుకు సాగాలి, విశ్వాసంతో ముందుకు సాగాలి. ఎర్ర సముద్రమే కాకుండా యెరికో గోడలు, గంభీరమైన గోడలు ఏ రీతిగా ప్రభువా అద్భుతం జరిగింది. ఏం చేశారు వాళ్ళు? కత్తులు కటారాలతో కొట్లాడలేదు. ఏం చేశారు? 7 రోజులు పాటలు పాడుతూ పాటలు పాడుతూ తిరిగారు అంతే. 7వ రోజు యెరికో గోడలు కుప్ప కూలిపోయింది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. యెరికో గోడలు వంటి గోడలు నీ వివాహంలో ఉన్నాయేమో, నీకు నీ భర్త మధ్య యెరికో గోడ ఉందేమో, నీకు నీ బిడ్డల మధ్య యెరికో గోడ ఉందేమో, నీకు నీ స్నేహితుడికి స్నేహితురాల మధ్య యెరికో గోడ ఉందేమో, నీకు నీ సంఘస్థుల మధ్య యెరికో గోడ ఉందేమో, ఏ రీతిగా పడిపోతుంది అని భయపడుతున్నావేమో. నువ్వు చేయవలసిన పని యెహోవాను స్తుతించు, యెహోవా నామమును స్తుతించు. ప్రభువా నమ్ముచున్నాను ప్రభువా, అద్భుతాలు చేసే దేవుడు నీవు, గణపరిచే దేవుడు నువ్వు, నా విశ్వాసాన్ని గణపరిచే దేవుడు నాయన, నా విశ్వాసమునకు కర్త కొనసాగించు యేసు వైపు చూస్తున్నాను ప్రభువా, ఈ యెరికో గోడ కూల్చు నాయన అని నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ నువ్వు ముందుకు సాగావంటే నీ యెరికో గోడలు పడిపోవునుగాక. ఎర్ర సముద్రం అయిపోయింది. మన విశ్వాస, ఎందుకు చెప్తున్నాను అనగా, మన విశ్వాస యాత్ర ఈ రీతిగా ఉంటుందన్నమాట. ఎప్పుడు చూసినా సంతోషం, ఆనందం, సమాధానం ఉండదు. ఎర్ర సముద్రం దాటారు, అమ్మ అయిపోయిందిరా బాబు, ముందుకు వెళ్తున్నారు వెళ్తున్నారు వెళ్తున్నారు. యెరికో గోడ, అయ్యో యెరికో గోడని జయించేశారు. యొర్దాను నది, యొర్దాను నది పరిస్థితులు గుండా ఉన్నాము. లేకపోతే ఆకాను వంటి పాపము యుద్ధంలో ఓడిపోయే పరిస్థితి. ఎందుకనగా ఇంకా ఒప్పుకోని పాపం నీ జీవితంలో ఉందేమో. ఏ పాపమైతే ఒప్పుకోలేదు, రహస్య పాపము నీ హృదయంలో ఇంకా ఉందేమో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఆ పాపమును ఒప్పుకొని ఎడల నువ్వెవరికి చెప్పవసరం లే. అమ్మా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, బ్రదర్ సిస్టర్ జాగ్రత్త, నువ్వెవరికి చెప్పవసరం లే, దేవాతి దేవునికి చెప్పు, ప్రభువా ఇంకా ఒప్పుకొని రహస్య పాపం ఉంది, అందుకనే నేను ఓడిపోతున్నా. నా జీవితంలో, వివాహంలో, నిజ జీవితంలో, విద్యలో, ఉద్యోగంలో విఫలమైపోతున్నాను. ఎందుకనగా there is one unconfessed sin in my life. ఈరోజు విడిచిపెట్టాలని ఆశపడుతున్నాను ప్రభు, జయాన్ని దయచేయి నాయన అని ముందుకు వెళ్తుంటే యొర్దాను నది వంటి పరిస్థితులు ఎవరైనా ఎదుర్కొంటున్నారేమో. పొంగిపోతుంది యొర్దాను నది. ప్రభువా ఇంత దూరం వచ్చావు నాయన, ఇన్ని కష్టాలు పడ్డాం ప్రభువా, ఇన్ని కన్నీరు కార్చాం, ఇదిగో వాగ్దాన దేశంలోకి మేము వెళ్తున్నాం, ఇదిగో జయకరమైన జీవితం జీవిస్తున్నాము అనుకుంటున్న పరిస్థితుల్లో ప్రభువా ఎందుకు నాయన యొర్దాను నది? అమ్మా ఎందుకో చెప్పాలా? నీ విశ్వాసాన్ని ఘనపరుస్తానికి, నేను తోడై ఉండే దేవుడునని ప్రభువారు నీకు గుర్తు తెస్తానికి, అద్భుత కార్యాలు చేయగల దేవుడును నేనే అని నిన్ను గుర్తు తెస్తానికి. యొర్దాను నది జాగ్రత్తగా ఉన్నమ్మా. యొర్దాను నది ఏ రీతిగా పాయలేదో తెలుసా? ఎప్పుడైతే విశ్వాసంతో అడుగు ముందుకు వేశారు, when the priest touch the brim of the water, లోపల అడుగు పెట్టలేదు. జాగ్రత్తగా ఉన్నారు, మీరు చదవండి. ఎప్పుడైతే ఆ నీళ్ళ యొర్దాను నది నీళ్లను తాకారో అది పాయలుగా మారింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసంతో ఈరోజు నువ్వు ముందుకు అడుగు వేయాలి. ప్రభా నువ్వు అద్భుతాలు చేసావు ప్రభా, ఇదిగో నేను ఈ సమస్య ఎదుర్కొంటున్నాను ప్రభా, నేను నా కుటుంబము యెహోవాను సేవిస్తామని తీర్మానం చేసుకుంటున్నాను. విశ్వాసంతో నిన్ను సేవించాలని ఆశపడుతున్నాను, విశ్వాసంతో నిన్ను ప్రభా వెంబడించాలని ఆశపడుతున్నాను, విశ్వాసంతో ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను, విశ్వాసంతో నీ వాక్యం చదవాలని ఆశపడుతున్నాను ప్రభా అని నువ్వు ముందుకు సాగినప్పుడు దేవుడు ఘనపరచాలని ఆశపడుతున్నాడు. దేవుడు నీ విశ్వాసాన్ని ఘనపరచాలని ఆశపడుతున్నాడు. వచ్చిన తర్వాత ఒక డెసిషన్, ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాలు, ఇన్ని ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు, ఆయాసము కలిగి వచ్చావు, ఎందుకు ఇక్కడికి చేరిపోయే వాగ్దాన దేశంలోకి వచ్చేసావని సంతోషపడటానికి వీల్లేదు. నువ్వు నిర్ణయం తీసుకోవాలి.
అనేక శోధనలు వింటున్నావు కదా అమ్మా, అనేక శోధనలు, అనేక అపవాది అనేక రీతిలుగా నిన్ను శోధించాలని ఆశపడుతూ ఉంటాడు. కానీ నువ్వు యెహోషువ వలె ఒక నిర్ణయం తీసుకోవాలి. You have to take a decision. Deliverance, decision, dedication. Deliverance విమోచన, డెసిషన్ నిర్ణయము, డెడికేషన్ తీర్మానము. ఒక తీర్మానం ఈరోజు తీసుకోవాలి. తీర్మానం ఏంటి అనగా, నా దేవుడైన విమోచించిన దేవుడును నేనును నా కుటుంబము కలిసి యెహోవాని సేవిస్తాము అని నిర్ణయం తీసుకున్నట్లయితే ఆ నిర్ణయాన్ని ఘనపరచాలని ప్రభువారు ఆశపడుతున్నారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.